వల్లభనేని వంశీని మళ్ళీ అరెస్ట్ చేయబోతున్నారా? ఇప్పుడు వైసీపీలో ఇదే ఒక టెన్షన్ అయితే మొదలైంది. దీనికి కారణం ఏంటి అంటే అక్రమ మైనింగ్ కేసులో వంశీ దరఖాస్తు చేసుకున్న ముందస్తు బెయిల్ని అయితే రద్దు చేసింది కోర్టు. ఇందులో కీలకమైన అంశం, అక్రమ మైనింగ్ కేసులో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత వల్లభనేని వంశీకి ఒక రకంగా సుప్రీంకోర్టులో షాక్ తగిలిందని చెప్పాలి. ఈ కేసులో ఆయనకు ముందస్తు బెయిల్ మంజూరు చేస్తూ ఏపీ హైకోర్టు మే ఇరవై తొమ్మిదిన జారీ చేసిన ఉత్తర్వులను సుప్రీంకోర్టు కొట్టేసింది. కౌంటర్ దాఖలు చేస్తామని తాము చెప్పినా పట్టించుకోకుండా ఆ రోజు కోర్టు ఉత్తర్వులు జారీ చేసిందన్న ఏపీ ప్రభుత్వ వాదనలు పరిగణలో తీసుకున్న సుప్రీంకోర్టు ఈ కేసును మళ్ళీ తిరిగి విచారించాలి అని చెప్పి హైకోర్టును అయితే ఆదేశించింది. Justice P V Sanjay Kumar, justice Satish Chandra శర్మలతో కూడిన ధర్మాసనం ఈ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. వంశీకి హైకోర్టు ఇచ్చిన ముందస్తు బెయిల్ను సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం వేసిన పిటిషన్పై విచారణ జరిగింది. ఏపీ ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహిత్కి వాదనలు వినిపిస్తూ హైకోర్టు తమకు కౌంటర్ దాఖలు చేయడానికి సమయం ఇవ్వకుండానే వారం రోజులు కేసు విచారణ ముగించింది అన్నారు. అందువల్ల ఈ కేసును పునర్విచారణ కోసం హైకోర్టుకి పంపాలని కోరారు. మొత్తానికి ఇప్పుడు వంశీ ముందస్తు బెయిల్ అయితే ఏదైతే ఉందో ఈ అక్రమ మైనింగ్ కేసులో దాంట్లో ఆ బెయిల్ అయితే రద్దయింది. ఇప్పుడు మళ్ళీ ఆయన కస్టడీకి తీసుకుంటారా, మళ్ళీ రిమాండ్కి తరలిస్తారా, లేదంటే ఈ కేసులో మళ్ళీ ఇప్పుడు మరొకసారి విచారణ జరిపించాలి అని సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి హైకోర్టులో అయితే మళ్ళీ విచారణలు అయితే ప్రారంభమవుతాయి.